నమస్కారం, Rudra News కు స్వాగతం. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం పొట్లపల్లి శ్రీ స్వయంభు రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో దేశంలో మరోసారి నరేంద్ర మోదీ ప్రభుత్వం కరీంనగర్లో ఎంపీగా బండి సంజయ్ కుమార్ భారీ మెజార్టీతో గెలుపొందాలని వేడుకుంటూ సంజయ్ అన్న అభిమానుల ఆధ్వర్యంలో శ్రీ రాజరాజేశ్వర స్వామికి పాలాభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేశ అభివృద్ధికి నరేంద్ర మోదీ, జిల్లా అభివృద్ధికి బండి సంజయ్ నాయకత్వాలు ఉంటే అభ్యున్నతి వైపు అడుగులు వేయవచ్చునని, బీజేపీ ప్రభుత్వంతో భారతదేశం అభివృద్ధి పథంలో ఎన్నో విజయాలకు నిలయంగా నిలుస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ బీజేపీ పట్టణ శాఖ మాజీ అధ్యక్షులు బత్తుల శంకర్ బాబు, అక్కన్నపేట మండల మాజీ అధ్యక్షులు గొల్లపల్లి వీరాచారి, మండల ప్రధాన కార్యదర్శి మడక రవి, పట్టణ ఉపాధ్యక్షులు గాదాసు రాంప్రసాద్, కోశాధికారి ఆకోజు అరుణ్ కుమార్, కార్యదర్శులు బానోతు అనిల్ నాయక్, బసిరెడ్డి రాకేష్ రెడ్డి, మేకల బాబురావు, బీజేవైఎం జిల్లా అధికార ప్రతినిధి పెందోట భూశంకరాచారి, బీజేవైఎం హుస్నాబాద్ పట్టణ అధ్యక్షులు పోలోజు రాజేందర్, ఎస్టీ మోర్చా అక్కన్నపేట మండల అధ్యక్షులు లావుడియా రాయనా నాయక్, బీజేవైఎం పట్టణ ప్రధాన కార్యదర్శి ఎర్రోజు సాయికృష్ణ, బీజేపీ సీనియర్ నాయకులు బుల్లి శ్రీనివాస్, వెల్దండి సంతోష్, కండే శంకర్, బూత్ అధ్యక్షులు రావుల చంద్రశేఖర్ రెడ్డి, పేరాల చంద్రశేఖర్, జన్నారపు కళ్యాణ్, విష్ణు, పోలోజు రవికుమార్, సుమన్ నాయక్, మాజీ బూత్ అధ్యక్షులు బత్తిని జీవన్ కుమార్, మడక అర్జున్, నాగరాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఆనాడు ఉడిపిలో ఉన్నాడు నాన్న అమ్మ దగ్గర. ప్రాణాయామ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః. మధుసూదన్ కండకు నీళ్ళు రాసుకోండి అందరు. విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణ వాద్యాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, నమః, ఉపేంద్రాయ నమః, శ్రీకృష్ణాయ నమః, పృథివ్యాయ శుభ మంగళం పురుషాత్ర పృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే కృష్ణావేణ్యం గోదావరి మధ్యప్రదేశే లక్ష్మీ నివాసగృహే సమస్త దేవతా బ్రాహ్మణార్యర్ అస్మిన్ వర్తమాన చాంద్రమాణ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణ సంతృతో వైశాఖమాసే కృష్ణపక్షే ద్వాదశ్యాయం వాసరా వాసర సద్య వాసర హిందువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకర్ణే విశేషాయం శుభాతీతం. అందరు అస్మాకం అనుకోండి. ఎవరి గోత్రం వాళ్ళు చదువుకోండి. బాగా మంది ఉన్నారు కదా, పేర్లు చదువుకోండి.
అయ్యగారు నరేంద్ర మోడీ, బండి సంజయ్ వాళ్ళిద్దరి పేర్లు చదువు.
వాళ్ళ గోత్రం ఎరికారా?
వాళ్ళిద్దరి పేర్లు.
నరేంద్ర మోడీ నామధేయస్య బండి సంజయ్, వాళ్ళ గోత్రం తెలుసా?
భరతమాత చెప్తున్నారు, భరతమాత గోత్రం
బండి వంశోద్భవస్య సంజయ్ నామధేయస్య నరేంద్ర మోడీ నామధేయస్య సహ కుటుంబస్య క్షేమస్థైర్య విజయ అభయారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం విజయ ప్రాప్త్యర్థం శ్రీ స్వయంభూరాజేశ్వర స్వామి దేవత రుద్రాభిషేకం అహం కరిష్యే. నీళ్ళు పోయండి. ఆ పూలన్న కింద చెత్త పెట్టున్నది అందులో వేసేయండి. ఆ కింద గిట్ సైడ్ ఇటు సైడ్ రైట్ సైడ్ గిటు గిటు ఓ స్వామి గిటు ఇటు సైడ్ ఉన్నది
ఎవరన్నా ఒక్కరు ఎవరన్నా ఒక్కరు చేయండి.
ఇటు సైడ్ అంటే
ఆ చెత్త అందులో వేసేయండి.
నీళ్ళు
నీళ్ళు పోయండి. హర హర నమ సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమ శంగాయ చ పశుపతయే చ నమోగ్రాయ చ భీమాయ చ నమో అగ్రేవదాయ చ దూరేవదాయ చ నమో అంత్రే.
ఎవరన్నా ఒక్కరు వచ్చి చేయి పట్టుకుంటే అయిపోతుంది.
పాలున్నాయా? పోయండి, పాలు పోయండి. నమో హంత్రే చ నీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమ శంభవే చ మయో భవే చ నమ శంకరాయ మయస్కరాయ చ నమ శివాయ చ. పోయండి, పాలు పోయండి. నమ శివాయ చ శివధరాయ చ నమస్తేర్యాయ చ కూల్యాయ చ నమ పార్యాయ చ వార్యాయ చ నమ ప్రతరణాయ చోత్తరణాయ చ నమ ఆతార్యాయ చ లాభ్యాయ చ నమ శిష్ప్యాయ.
వేయండి వేయండి, పాలు పెరుగు వేయండి, పాలు పెరుగు వేయండి.
పోయండి.
సరిపోయింది సరిపోయిందబ్బా. ఇటనుడు కాదు, ఆ నుంచి లవాడేమన్నా ఇటనుడు అంతే.
నమ ప్రతరణాయ చోత్తరణాయ చ నమ తార్యాయ చ లాభ్యాయ చ నమ శిష్ప్యాయ చ తేన్యాయ చ నమస్తికత్యాయ చ ప్రవాహ్యాయ చ నమిరిణ్యాయ చ ప్రపత్యాయ చ నమ కిగుంశిలాయ చ క్షేణాయ చ నమ కపర్దినే చ ప్రస్థయే చ నమో గోష్ఠ్యాయ చ.
చేపట్టుకో.
పెరుగు పోయండి. గోష్ట్ ఉంటే పోయండి, లేకుంటే అంతే దండం పెట్టుడే. తేనె ఉన్నదా? తేనె నెయ్యి సరే పెరుగు పోయండి.
ఒక తీయరు
నమస్తే రియాయ చ కూల్యాయ చ నమ పార్యాయ చ వార్యాయ చ నమ ప్రతరణాయ చోత్తరణాయ చ నమాతార్యాయ చ లాధ్యాయ చ. రాసుడేం లేదు, పోయిర్రు అంతే. దేవుని మీద పోయిర్రు.
పోయింది కదా,
తేనె వేయండి, నెయ్యి పోయండి.
తేనె తీసుకో.
నమస్సికత్యాయ ప్రవాహ్యాయ చ నమగేహ్యాయ చ నమః కాట్యాయ చ గర్భనిష్ఠ్యాయ చ నమో హృదయాయ చ నివేష్ప్యాయ చ నమః పాగుంసవ్యాయ చ రజస్యాయ చ నమః శుష్క్యాయ చ హరిత్యాయ చ నమో లోప్యాయ చ లభ్యాయ చ నమో వ్యాయ చ సూర్మ్యాయ చ నమః పర్ణ్యాయ చ పర్ణసిద్ధ్యాయ చ నమః
తేనె కూడా ఉన్నదే.
అందరు చేయబట్టుకుంటే అయిపోయి ఏం లేదు.
చ ప్రఖ్యతే చ నమో వక్రికేభ్యో దేవానాగం హృదయేభ్యో నమో వీక్షిణకేభ్యో. కొబ్బరికాయ కొట్టండి.
దక్షిణగేభ్యో నమో విచిన్వత్కేభ్యో ఆనిర్హతేభ్యో నమామి వత్కేభ్యః. అక్కడ ఒకటి ముందర ఒకటి. పాపే అందసస్పదే దరిద్రం నీలలోహితాం ఏషాం పురుషాణం ఏషాం పశూనాం మాభేర్మారోమో ఏషాం కించన మమదో యాతే రుద్ర శివ తను శివ.
నీళ్ళు నీళ్ళు
కింద పెట్టండి ముక్కలు, మీరు కొట్టండి.
కుక్కలు కింద పెట్టండి.
హిరణ్యాయ చ ప్రపథ్యాయ చ నమః కింశిలాయ చ క్షేణాయ చ నమస్తత్యాయ చ. ఆ తేనె బాటిలల్లా కింద పడేయండి. అది రామాయ చ రుద్రాయ చ నమః ముద్రాయ చ భీమాయ చ నమో ద్రేవదాయ చ. పోయండి, నీళ్ళు పోయండి. ప్రతరణాయ చోత్తరణాయ చ నమః తార్యాయ చ లాభ్యాయ చ నమః శిష్ప్యాయ చ ఫేన్యాయ చ నమః కత్యాయ చ ప్రవాహ్యాయ చ నమ హిరణ్యాయ చ ప్రపథ్యాయ చ నమః కిం శిలాయ చ క్షయనాయ చ నమః కపర్ధినే చ పులస్తయే చ నమో.
నీళ్ళు పోయి, నీళ్ళు పోయి.
ఆయా నీళ్ళు ఆపే. ఆ విభూతి ఉందా మీ దగ్గర?
ఉన్నది ఉన్నది ఉన్నది.
విభూతి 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 పెట్టండి.
విభూతి తీసుకోవాలా?
చాలు పెట్టండి.
వచ్చేసి రాజు.
ఆపే, నీళ్ళు ఆపండి. లోహిత రాయండి, ఒక లింగం రాయండి, సరిపోతుంది.
ఒక్కడే రాయి, ఒక్కడే రాయి.
ద్రాపే అందసస్పదే దరిద్రం నీలలోహితాం ఏషాం పురుషాణం ఏషాం పశూనాం మావేర్మారోమో ఏషాం కించన మమదో యాతే రుద్ర శివ.
ఇటు
నామాలు పెట్టేస్తారా అన్న నేను పెడతారా?
మీరు రండి రండి.
మూడా
అత్తలేదు.
నేను రాదు కానీ మనం ఇట్లా పెడతాం.
మీరు మీరు రండి. వస్తాండి.
నమో ప్రతరణాయ చోత్తరణాయ చ నమః తార్యాయ చ లాభ్యాయ చ నమః శిష్యాయ చ ప్రేమ్యాయ చ నమః కత్య. పెట్టండి, పూలు పెట్టండి. గంధాన్ ధారయామి. ఆ పత్రి పెట్టుండి. అక్షరాంధారాకారాం శాలీ కుండల విస్తృతాం అక్షరం మే మయా దేవ ప్రీత్యర్థం ప్రతిగృహ్యమే సంపాదిత్య విరాజిత. ఆ కొబ్బరి ముక్కలు పైకి పెట్టండి. కొబ్బరి ముక్కలు పెట్టి నైవేద్యం చూపించండి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవ ఓం ప్రాణాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం దండం పెట్టు. ఓం ఉదానాయ స్వాహ. నివేదనాన్ని సమర్పయామి. హిరణ్యగర్భగర్భస్థమేవ బీజం విభావసంచ పుణ్యఫలలోమశాంతిం ప్రయచ్చ మే దక్షిణాం సమర్పయామి. భోగి ఫలసకర్పూరై నాగవల్లిఘటయుతం సచూర్ణం యారకైరుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలాన్ని సమర్పయామి. మంగళ నీరాజన దీపం దర్శయామి. వెనక దండం పెట్టిరా. పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఈరోజు అక్కన్నపేట హుస్నాబాద్ పట్టణం సంబంధించిన బా బండి సంజయ్ గారి యువసేన సభ్యులు మరి పొట్లపల్లి స్వయంభూ రాజరాజేశ్వర స్వామి గారి మరి ఆ శివలింగేశ్వర స్వామిని దర్శించడం జరిగింది. ఎందుకంటే రేపు కౌంటింగ్ ఉంది కాబట్టి మరి దేశంలో నరేంద్ర మోడీ గారు, కరీంనగర్లో బండి సంజయ్ గారు భారీ మెజార్టీతో గెలవాలని చెప్పి బండి సంజయ్ యువసేన సభ్యులు మరి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఆ ది భగవంతుడి ఆశీస్సులు మరి బండి సంజయ్ అన్న గారికి, నరేంద్ర మోడీ గారికి ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
ఈరోజు హుస్నాబాద్ అక్కన్నపేటకు సంబంధించిన బండి సంజయ్ కుమార్ గారి అభిమానులు అలాగే యువసేన సభ్యుల ఆధ్వర్యంలో రేపు జరగబోయే ఎన్నికల ఫలితాలలో భారీ మెజారిటీతో దేశంలో నరేంద్ర మోడీ, కరీంనగర్లో బండి సంజయ్ కుమార్ గారు గెలవాలనే ఒక సంకల్పంతో శ్రీ స్వయంభూ రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం జరిగింది. అలాగే వారి పేరు మీద మోడీ గారు అలాగే బండి సంజయ్ కుమార్ గారి పేరు మీద అభిషేకం చేయించడం జరిగింది. మరి దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారిని అలాగే కరీంనగర్ వ్యాప్తంగా బండి సంజయ్ కుమార్ గారిని ప్రజలు కోరుకుంటారని ఎగ్జిట్ పోల్స్లో మొత్తం ఎక్కడ ఏ ఎగ్జిట్ పోల్ చూసినా కూడా భారతీయ జనతా పార్టీ మూడు వందల అరవైకి పైగా స్థానాలతోని బండి సంజయ్ కుమార్ గారు లక్ష మెజార్టీతోని గెలవబోతున్నారనే ఒక శుభ పరిణామంతో ఈరోజు మరి ఆ దేవుని ఆశీస్సులు కూడా ఉండాలనే ఒక సంకల్పంతో ఈరోజు పూజ నిర్వహించడం జరిగింది. మరి ఆ దేవుని ఆశీస్సులతో సంజయ్ కుమార్ గారు అలాగే మోడీ గారు ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. మరి రేపు జరగబోయే ఫలితాలు మాకు అనుకూలంగా వస్తాయని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం.